పరిశుద్ధ గ్రంథంలో నెబుకద్నెజరు ఎప్పుడైతే దేవుని స్థానంలో అతను పెట్టుకున్నాడో ఒక పిచ్చివాడుగా, ఒక భూజంతువుగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్రేలుతో, వెంట్రుకలతో చూడడానికి అసహ్యుడిగా మారిపోయాడు. ఎప్పుడైతే సహజమైన మానవ బుద్ధి మరలా వచ్చిందో, నేను ఆయన ద్వారా సృష్టించబడ్డాను, ఏ దేవుడు స్వరముతో సర్వలోకాన్ని సృష్టించాడో ఆ దేవుడు తనకిష్టమైన రీతిలో తన చేతుల మీదుగా సృష్టించాడు. స్వరముతో సృష్టించిన వాడు నన్ను స్వరముతో ఎందుకు సృష్టించలేదు అడగలేము. ఆయన కలుగునుగాకంటే నక్షత్రాలు కలిగాయి. ఆయన కలుగు చేసుకుని నన్ను కలిగింపచేశాడు. ఆయన సృష్టించాడు, ఆయనే సర్వోన్నతుడని నెబుకద్నెజరైన మహారాజు అన్నాడు. అప్పుడు అతని రాజ్యము నిలబడ్డాది. దేవుని గుర్తించు సర్వోన్నతుడిగా. నేను చెప్పగలిగేది ఏమిటో తెలుసా? మన జీవితంలో నువ్వు దేవునికి వ్యతిరేకముగా ఆగ్రహం చెందొద్దు. దేవుని ఆజ్ఞకు లోబడి నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించుకో.